హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Dhurandhar movie scene to scene full story explanation అయితే ఇస్తాను. ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో హిందీలో రిలీజ్ అయిన స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ. ఈ మూవీ రన్ టైం వచ్చి టోటల్గా మనకు three hours thirty four minutes అయితే అప్రాక్సిమేట్గా ఉంటుంది. ఈ మూవీ బడ్జెట్ విషయానికి వస్తే two fifty to two eighty crores అయితే అయిందంట. ఈ మూవీలో చాలామంది బాలీవుడ్ సూపర్ స్టార్స్ అయితే నటించారు. మన స్టోరీలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మూవీ స్టోరీ ఎక్స్ప్లెనేషన్స్ అయితే మీకు అందిస్తాను. ఇంకా మూవీ స్టార్టింగ్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్లో విమానాన్ని పాకిస్తాన్ ఉగ్రవాదులు హైజాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లోని కాందహార్లో ఉన్నట్టయితే చూపిస్తారు. ఇది ఇండియాలో జరిగిన రియల్ హైజాక్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని ఈ సీన్ అయితే క్రియేట్ చేశారు. ఇక్కడ external affair ministers and intelligence bureau director ఇద్దరూ కలిసి ఆ టెర్రరిస్ట్తో చర్చలు అయితే జరుపుతూ ఉంటారనమాట. ఇక్కడ ఐబీ డైరెక్టర్గా మాధవన్ అయితే నటించాడు. వాళ్ళ డిమాండ్ ఏంటంటే వాళ్ళ యొక్క ముగ్గురు టెర్రరిస్ట్ని వీళ్ళను ఈ విధంగా వదిలేస్తే దేశమంతా అటాక్స్ చేస్తూ మనకు పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టంతో పాటు దేశమంతా అల్లకల్లోలం చేస్తారని, దీనిని మనం ఎలాగైనా సరే ఆపాలి అని వాళ్ళిద్దరూ కూడా డిస్కషన్ చేస్తూ ఉంటారు. దీనికి ముందుగా మనం పాకిస్తాన్లోకి వెళ్ళి ప్రతి ఒక్క స్మాల్ ఇన్ఫర్మేషన్ని, వాళ్ళ యొక్క మూమెంట్ని కనుక్కోవాలని, ఇలా చేస్తేనే ముందు జరగబోయే అటాక్స్ నుంచి మనం బయటపడతామంటూ దీని వెనుక ఎవరు ఉన్నారో మనకు తెలుసుకొని వాళ్ళను నాశనం చేయాలని ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఈ ఆపరేషన్కి dhurandhar అనే టైటిల్ని పెడతారన్నమాట. dhurandhar అంటే ఇక్కడ ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ అన్నమాట. ఏ రంగంలోనైనా అత్యుత్తమ ప్రావీణ్యం కలవాడు అని అర్థం dhurandhar అంటే. ఈ ఆపరేషన్కి సమర్థులు ఎవరైతే బాగుంటుందో అని అనుకుంటూ మన హీరో ranveer singhని సెలెక్ట్ చేసుకుంటారు. ఇందులో హీరో క్యారెక్టర్ పేరు వచ్చి హంజా అలీ మజారీ. నెక్స్ట్ సీన్లో మన హీరో టోక్రామ్ బార్డర్ని క్రాస్ చేసి కరాచీలోని లియారీ అనే సిటీలోకి ఎంటర్ అవుతాడు. అక్కడ జ్యూస్ అంగడి పెట్టుకున్న ఓనర్ కూడా మన ఇండియన్ ఏజెంటే అన్నమాట. అతడు ఒక కోడ్ లాంగ్వేజ్ యూస్ చేసి జ్యూస్ అయితే అమ్ముతూ ఉంటాడనమాట. అది గమనించిన మన హీరో ఇతడే మన ఇండియన్ ఏజెంట్ అని అర్థం చేసుకొని అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి అయితే ట్రై చేస్తాడు. మన హీరో అక్కడికి వెళ్ళినా కూడా అతడు అంత ఈజీగా అయితే మన హీరోతో మాట్లాడడానికి యాక్సెప్ట్ చేయడు అనమాట.
మరో పక్క ఇక్కడ టూ గ్రూప్స్ అయితే ఉంటాయి. ఒకటి రెహమాన్ డెకాయిట్, ఇతనే మెయిన్ విలను. ఈ మెయిన్ విలన్ పాత్రలో అక్షయ్ ఖన్నా అయితే నటించాడు. ఇంకొక గ్రూప్ వచ్చి విలన్ వాళ్ళ స్టెప్ ఫాదర్ అనమాట. ఇతని పేరు బాబు డెకాయిట్. వీళ్ళిద్దరికి ఒకరిని చూస్తే ఒకరికి పట్టదనమాట. ఆ రోజు షాప్ ముందర హీరోతో బాబు డెకాయిట్ వాళ్ళ మనుషులు వచ్చి హీరోను కొడతారు. అతన్ని చంపడానికి ట్రై చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళ జీప్ రాగానే ఆ టైంకి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా కూడా షాప్ ఓనర్ చూస్తూ ఉంటాడనమాట. వన్ డే నైట్ ఆ జ్యూస్ షాప్ ఓనర్ అయితే అక్కడే ఉన్న సీక్రెట్ ఏజెంట్తో మన హీరోకి పరిచయం అయితే చేస్తాడు. వాళ్ళు ముగ్గురు ఇన్ని రోజులు జరిగిన సంఘటనల గురించి మాట్లాడుకుంటూ ఎలాగైనా రెహమాన్ డకాయిట్ గ్రూపులో పనిచేయడానికి ట్రై చేయాలని మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట ముగ్గురు. కట్ చేస్తే మరొక సీన్లో బాబు డకాయిట్ ఏదో ప్లాన్ చేసి రెహమాన్ కొడుకుని చంపాలని అయితే కుట్ర పన్నుతూ ఉంటాడు. ఈ విషయం ఎలాగాలో మన హీరో వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. రెహమాన్కి ఇద్దరు కుమారులు అయితే ఉంటారు. అందులో పెద్ద కొడుకు ఫ్రెండ్కి మ్యారేజ్ అని తను అటెండ్ అవ్వాలనేసి విషయం ఈ బాబు డకాయిట్ వాళ్ళు అయితే కనుక్కుంటారు. ఎలాగైనా సరే ఆ మ్యారేజ్లో అతన్ని లేపేయాలనేసి వీళ్ళు ప్లాన్ అయితే చేస్తుంటారు. ఈ విషయం మన హీరో వాళ్ళకి తెలిసి ఎలాగైనా రెహమాన్ కొడుకును కాపాడి ఆ గ్యాంగ్లో చోటు సంపాదించాలని అనుకుంటాడనమాట మన హీరో. హీరో వాళ్ళు ఆ మ్యారేజ్ ఫంక్షన్కి క్యాటరింగ్ చేయాలని డీల్ అయితే కుదుర్చుకుంటారు. ఆ తర్వాత రోజు నైట్ మ్యారేజ్ ఫంక్షన్లో అనుకున్నట్టుగానే రెహమాన్ పెద్ద కొడుకు, చిన్న కొడుకు, అతనితో పాటు నలుగురు బాడీ గార్డ్స్ కూడా వస్తారనమాట. సడన్గా ఎంట్రన్స్ నుంచి ఒక బైక్లో ముగ్గురు బాబు డకాయిట్ వాళ్ళ మనుషులు దిగి వీళ్ళపైన గన్స్తో అటాక్ అయితే చేస్తారు. ఇంకా అక్కడ మొత్తం ఫుల్గా గన్ ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది. మరోపక్క రెహమాన్ బాడీ గార్డ్స్ ఒక్కొక్కరు చనిపోతూ ఉంటారు. మన హీరో గన్ తీసుకుని వాళ్ళతో పోరాడతాడనమాట. వాళ్ళు పారిపోతారు కానీ మన హీరో రెహమాన్ పెద్ద కొడుకుని అయితే కాపాడలేకపోయాడు. మన హీరో అతన్ని తీసుకొని హాస్పిటల్కి అయితే చేరుస్తాడు. అక్కడికే అతను చనిపోయి ఉంటాడనమాట. అప్పుడే అక్షయ్ ఖన్నా విలన్ ఎంట్రీ అయితే ఉంటుంది హాస్పిటల్లోకి. అతనితో పాటు అతని కజిన్ బ్రదర్ అయిన ఉజైర్ బాలోచ్ ఎప్పుడు అతనితోనే ఉంటాడనమాట. అతడు వచ్చి హీరోని రకరకాల క్వశ్చన్లు అయితే అడుగుతూ ఉంటాడు. ఇది ఎలా జరిగింది, ఆ టైంలో నువ్వేం చేస్తున్నావు, అసలు నువ్వెవరు అనేసి అడుగుతూ ఉంటాడు. అప్పుడు హీరో, నేను బాలోచిస్తాన్ నుంచి వచ్చినాను, అక్కడ ప్రజలకు ఫ్రీడమ్ అనేది లేదు, అందుకే నేను ఇక్కడికి వచ్చేసాను అంటాడు. అతడు హీరోకి డబ్బు ఇవ్వబోతాడు. అప్పుడు హీరో, ఈ డబ్బు నాకు వద్దు, నేను మీ గ్యాంగ్లో అయితే పనిచేస్తాను, మీ ద్వారా బాలోచిస్తానికైతే స్వాతంత్రం వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను అని చెప్తాడు. అప్పుడు విలన్ దానికి ఒప్పుకుంటాడనమాట. ఇది ఇలా ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడు హీరోయిన్ వాళ్ళ ఫాదరు. ఈయన వచ్చి పాకిస్తాన్లో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అనమాట. ఈయన పేరు జమీల్ జమాలి. ఈయన కొంచెం కామెడీ క్యారెక్టర్ షేడ్ అయితే ఉంటుంది. పైకి విలన్ అంటే గౌరవం నటిస్తూ ఉంటాడు, కానీ అతనంటే కొంచెం కూడా ఇతనికి పట్టదనమాట.
అతడు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతూ ఉజైర్ బలోచ్ని పిలిపించి, లైరీ ఎన్నికలు ఇంక ముందు వస్తున్నాయి, మీరు ప్రతీకార చర్యలు ఏవి తీసుకోవద్దని హెచ్చరిస్తాడు అతనితో. వాళ్ళ ముఠాలో చేరిన మన హీరో వాళ్ళ సీక్రెట్స్ గురించి అన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఫస్ట్ మనకు లైసెన్స్ లేని తుపాకీలను అక్రమంగా తయారు చేయడం గురించి అయితే తెలుసుకుంటాడు. ఇకపోతే నెక్స్ట్ సీన్లో మన హీరో సలహా ప్రకారము రెహమాన్ పెద్ద కొడుకు చంపిన వారిని ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని రెహమాన్ అయితే నిర్ణయించుకుంటాడు. ఇక్కడ హీరో, ఉజైర్ బలోచ్ మరియు వీళ్ళ యొక్క ముఠా బాబు డకాయిట్ మనుషులను చంపడానికి అయితే ప్లాన్ చేస్తారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో చాలా దారుణాతి దారుణంగా చంపి పడేస్తారు వాళ్ళని. ఆ చావులు ఎంత భయంకరంగా ఉంటాయంటే శత్రువులు కూడా వాళ్ళని తలుసుకుంటే ఒంట్లో జ్వరం కాసే విధంగా ఉంటుంది. ఫైనల్గా బాబు డకాయిట్ని ఒక ఆటోలో తిరుగుతున్నట్టయితే చూసి కారులోనే ఆ ఆటోనైతే డాష్ ఇస్తారు. ఆ ఆటోలో ఉన్న వాళ్ళు చల్లా చెదురుగా అయితే పడిపోతారు ఆ డాష్ ఇచ్చిన దెబ్బకి. వాళ్ళను చంపిన విధానం తలుసుకుంటే మనకు ఒళ్ళైతే జలధరిస్తుందన్నమాట. బాబు డకాయిట్ని అయితే రెహమాన్ రోడ్డు పైన ఈడ్చుకుంటూ వెళ్ళి పది కిలోల తూకపు రాయితో అతని తలపైన వాడు చచ్చేదాకా ఆ తల నుజ్జు నుజ్జు అయ్యే విధంగా అయితే కొడుతూ ఉంటాడు వాడిని. ఈ సీన్ అయితే థియేటర్లో చూస్తే మనకు గూస్ బంప్స్ అయితే వస్తాయి మనకు. మనకు అక్షయ్ ఖన్నా విలన్ చూడడానికి సన్నగా పీలగా ఉంటాడు, కానీ అతను ఈ మూవీలో శత్రువులను చంపే విధానం చూస్తే నిజమైన టెర్రరిస్ట్స్ ఇంత వైలెంట్గా ఉంటారా అని అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ సీన్లో జమీల్ నిర్వహించిన పిఏపి పార్టీ మీటింగ్కి రెహమాన్ అయితే హాజరవుతాడు. అక్కడికి హీరోయిన్ కూడా వస్తుందన్నమాట. ఈ మూవీలో హీరోయిన్గా సారా అర్జున్ అయితే నటించింది. అప్పటి నుంచి మన హీరో హీరోయిన్ యొక్క లవ్ ట్రాక్ అయితే స్టార్ట్ అవుతుంది. మరోవైపు జమీల్కు ఆర్థిక సహాయం చేసిన కనానీ బ్రదర్స్ అయితే అక్కడికి వస్తారు. వీళ్ళు రెహమాన్తో పరిచయం ఏర్పరచుకొని, మీకు ప్రజలలో మంచి సంబంధం అయితే ఉంది, మీరు కూడా పాలిటిక్స్లోకి రండి, మీకు మేము ఆర్థికంగా సపోర్ట్ చేస్తామని చెప్తారనమాట. ఇదంతా చూస్తున్న జమీల్కి ఎంత మాత్రం ఇది నచ్చదనమాట. అక్కడ నుంచి అతడు వెళ్ళిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రెహమాన్ను ఐఎస్ఐ అధికారి మేజర్ ఇక్బాల్కు పరిచయం అయితే చేస్తానని, మా బిజినెస్లో కూడా మీకు పార్ట్నర్షిప్ ఇస్తామని చెప్పి, మా కంపెనీకి రండి అని చెప్పి కనానీ బ్రదర్స్ అయితే రెహమాన్ని అడుగుతారనమాట. దాంతో రెహమాన్ కూడా ఒప్పుకొని, రెహమాను దాంతోపాటు ఉజైర్ బలోచ్ మన హీరో ముగ్గురు కూడా వాళ్ళతో కూడా వాళ్ళ ఆఫీస్కి అయితే బయలుదేరతారు. అక్కడికి వెళ్తే వాళ్ళు ఇండియన్ ఫేక్ కరెన్సీని తయారు చేస్తూ ఉంటారు. హీరో అది ఎలా చేస్తారు, మీరు ఇండియాలోకి ఎలా పంపుతారని ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేస్తూ ఉంటాడనమాట. ఒక పక్క ఉజైర్తో కలిసి ఇక్కడ ఐఎస్ఐ మేజర్ ఇక్బాల్గా అర్జున్ రాంపాల్ అయితే నటించాడు.
అక్కడికి వెళ్ళి రెహమాన్ వెళ్ళి ఐఎస్ఐ లీడర్ని కలుస్తాడనమాట. అతడు మీరు పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే మా సహాయం ఎప్పుడు మీకు ఉంటుంది, అందుకు ప్రతిగా మీరు మాకు గన్స్ అయితే సప్లై చేయాలని చెప్పి అడుగుతాడు రెహమాన్ని. దానికి రెహమాన్ కూడా ఒప్పుకుంటాడనమాట. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఇదంతా హీరో ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మన ఐబీ డైరెక్టర్ మాధవన్కి అయితే చేరవేస్తూ ఉంటాడనమాట. ఇది యాక్చువల్గా ఈ ఫేక్ కరెన్సీని నేపాల్ నుంచి ఉత్తరప్రదేశ్ బార్డర్ ద్వారా ఈ ఫేక్ కరెన్సీ అంతా ఇండియా లోపలికైతే వస్తుందని ఇక్కడ పొలిటీషియన్ వాళ్ళ సన్ ఇదంతా కూడా చేస్తున్నారనేసి మనోడైతే మన మాధవన్కైతే చెప్తాడనమాట. కనానీ బ్రదర్స్తో రెహమాన్ పార్ట్నర్షిప్ జమీల్ను లయారీ రాజకీయాల నుండి అయితే దూరం చేస్తుంది. ఐఎస్ఐ లీడరు మరియు కనానీ బ్రదర్స్ సహాయంతో రెహమాన్ అయితే రాజకీయాల్లోకి అయితే ప్రవేశిస్తాడు. రెహమాన్ మరోవైపు బాలోచిస్తాన్ రెబల్ ఆర్మీ వాళ్ళ సహాయంతో గన్స్ మరియు వాళ్ళకు కావాల్సిన మందు సామాగ్రిని ఈ ఐఎస్ఐ లీడర్ అర్జున్ రాంపాల్కి అయితే సరఫరా చేస్తూ ఉంటాడనమాట. కట్ చేస్తే ఇదంతా చూస్తూ తట్టుకోలేకపోతున్న జమీలు టాస్క్ ఫోర్స్ ఎస్పీ చౌదరి అస్లాంను అయితే రంగంలోకి దింపుతాడు. అతను ఎవరో కాదు, మన సంజయ్ దత్ అనమాట. అతడు సస్పెన్స్లో ఉంటాడు. తిరిగి మళ్ళీ అతను సస్పెన్షన్ క్యాన్సిల్ చేసి డ్యూటీలో అయితే జాయిన్ చేపిస్తారు. అతడిలో జమీల్ ఇంటికి పిలిపించుకొని రెహమాన్ని ఎలాగైనా సరే అడ్డు తొలగించాలని అతడితో డిస్కస్ చేస్తూ ఉంటాడనమాట. అప్పటికే హీరో హీరోయిన్ ఇద్దరు లవ్లో అయితే ఉంటారు. ఒక సందర్భంలో హీరోయిన్ సంజయ్ దత్ గురించి అయితే హీరోకి చెప్తుందనమాట. అతడు మా ఇంటికి తరచూ వస్తూ ఉంటాడని, వాళ్ళిద్దరూ ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తుంది హీరోకి. అప్పుడే హీరోయిన్కి హీరో అయితే చెప్తాడనమాట, వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్నంతా కూడా వీడియో రికార్డ్ చేసి నాకు పంపించు అని చెప్పుంటాడు. ఒకరోజు రెహమాన్ సక్సెస్ఫుల్గా ఆయుధాలను ఐఎస్ఐ లీడర్కి డెలివరీ చేస్తుంటాడని వాళ్ళ ఇంట్లోనే ఒక పార్టీ అయితే కండక్ట్ చేస్తాడనమాట. ఆ పార్టీకి జమీల్ని కూడా వాళ్ళ యొక్క ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేస్తాడు. రెహమాన్ పార్టీ జరుపుతూ ఉండగా అతని యొక్క చిన్న కుమారుడికి ఆహారంలో ఏదో కల్తీ వల్ల అన్కాన్షియస్నెస్లోకి అయితే వెళ్ళిపోతాడు. అతన్ని రెహమాన్ హుటాహుటిన కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడనమాట. అతనితో పాటు ఒక ఇద్దరు బాడీ గార్డ్స్, అతని భార్య కూడా బయలుదేరతారు. ఈ వెళ్ళే క్రమంలో ఇక్కడ మన హీరో సడన్గా ఉన్నటువంటి బిల్డింగ్ పైకి చూస్తే అక్కడ అనుమానాస్పదంగా అక్కడ పనిచేసే ఒక నౌకరు వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నట్టు కనిపిస్తాడు. అది అంతగా పట్టించుకొని హీరో తర్వాత సీన్లో ఆయుధాలను ఐఎస్ఐ ఏజెంట్కి సరఫరా డెలివరీ ఇవ్వడానికి అయితే బయలుదేరతాడనమాట. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన రెహమాన్ అయితే సగం దారిలో మన ఎస్పీ చౌదరి అయితే వాళ్ళపైన అటాక్ అయితే చేస్తాడు. ఇందులో ఇద్దరు బాడీ గార్డ్స్, వాళ్ళ భార్య కొడుకుతో వాళ్ళ నలుగురు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. రెహమాన్ అయితే వాళ్ళకైతే లొంగిపోతాడనమాట.
సీన్ కట్ చేస్తే ఇక్కడ ఐఎస్ఐ లీడర్ దగ్గరికి అయితే వెళ్తారు మన హీరో వాళ్ళు డెలివరీ చేయడానికి. అక్కడికి చేరుకున్నాక హీరోనే స్వయంగా తన చేతులతో ఏకే ఫార్టీ సెవెన్ దాంట్లో ఉన్న కొన్ని బాంబ్స్ని అయితే అక్కడ గ్యాంగ్కి అయితే అందిస్తాడనమాట. అప్పుడు ఆ ఏఎస్ఐ లీడర్ చెప్తాడు, అక్టోబర్లో ఇండియాలోని ముంబై తాజ్ హోటల్లో బ్లాస్ట్కి అయితే మేము ప్లాన్ చేస్తున్నామని ఆయన హీరోకి అయితే చెప్తాడనమాట. నెక్స్ట్ సీన్లో రెహమాన్తో ఉన్న బాడీ గార్డ్స్ తప్పించుకొని ఉజైర్కి అయితే కాల్ చేస్తారు. అక్కడ జరిగినది మొత్తం కూడా అతనికి చెప్తారనమాట. అప్పటికే మన హీరోకి అర్థమై ఉంటుంది ఇదేదో జమీల్ ప్లాన్లో భాగమేనని. అప్పుడు ఇంటికి వెళ్ళి జమీల్కి హెల్ప్ చేసిన అక్కడ పనిచేసే వ్యక్తిని దారుణంగా కొట్టి అతని దగ్గర నిజాన్ని అయితే వాళ్ళు చెప్పిస్తారనమాట. తరువాత అతన్ని కిరాతకంగా అయితే చంపేస్తారు. హీరో జమీల్కి కాల్ చేసి రెహమాన్ని విడిపించాలని, లేకపోతే నీ కూతురు నా దగ్గర ఉందని, అలాగే ఎస్పీ చౌదరి అస్లాంతో నువ్వు మాట్లాడిన వీడియో అంతా కూడా నా దగ్గర ఉందని చెప్పి బెదిరిస్తాడు జమీల్ని. మరోపక్క రెహమాన్ని సంజయ్ దత్తు పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని అతన్ని కొట్టుకుంటూ వెళ్తూ ఫారెస్ట్లోకి అయితే తీసుకెళ్తాడు ఎన్కౌంటర్ చేయడానికి. గన్ను పాయింట్ బ్లాక్లో పెట్టి ఉంటాడనమాట మన రెహమాన్కి సంజయ్ దత్తు. అప్పుడు జమీల్ కాల్ వస్తుంది. జరిగినదంతా ఎస్పీ చౌదరికి అయితే చెప్తాడు మన జమీలు. అప్పుడు ఎస్పీ చౌదరి అయితే ఈ అవకాశం మళ్ళీ రాదు, రెహమాన్ను చంపేస్తాను నేను ఇప్పుడే అనేసి కోపంతో ఫోన్ అయితే కట్ చేస్తాడనమాట. ఈ దెబ్బకి జమీల్కి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. మళ్ళీ హీరోకి కాల్ చేసి చెప్తాడు ఇలా చేశాడని. హీరో అయితే ఒక ప్లాన్ చేసి పక్కనే ఉన్న టాస్క్ ఫోర్స్ స్టేషన్కి వెళ్తే వెళ్తాడు. అక్కడున్న పోలీసు వాళ్ళని చితక్కొట్టి అందరినీ ఫ్యాన్స్కి అయితే వేలాడదీస్తాడనమాట. వాళ్ళ పైన పెట్రోల్ అనేది పోసి సంజయ్ దత్కి వీడియో కాల్ చేస్తాడు. మ్యాచ్ బాక్స్ ఒకటి చేతిలో పెట్టుకొని వీళ్ళని చంపేస్తాను, లేదంటే నువ్వు పది నిమిషాల్లో నేను చెప్పిన చోటకి రెహమాన్ని తీసుకుని రాకుండా పోతే అనేసి అతన్ని బెదిరిస్తాడనమాట. ఇంకా సంజయ్ దత్ చేసేదేమీ లేకుండా ఆ ఎస్పీ చౌదరి ఏం చేస్తాడంటే రెహమాన్ని హీరో చెప్పిన ప్లేస్కి అయితే చెప్పి విడిచిపెడతాడు. ఇదంతా హీరో చేశాడని తెలిసాక విలన్కి ఇంకా ఎక్కువ నమ్మకం అయితే కలుగుతుందన్నమాట మన హీరో పైన. నెక్స్ట్ సీన్లో అయితే హీరోయిన్ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి హీరోతోనే అతని ఫ్లాట్లోనే ఉంటుందన్నమాట. ఒకరోజు ఐఎస్ఐ లీడర్ రెహమాన్ గ్యాంగ్ని వాళ్ళ ఆఫీస్కి అయితే పిలుస్తాడనమాట. ఏదో సంతోషకరమైన న్యూస్ ఒకటి మీతో షేర్ చేయాలని పిలుస్తాడు. అక్కడికి హీరో స్టార్టింగ్లో పరిచయమైన ఇండియన్ గూఢాచారి అయితే ఉంటాడు కదా, అతను ఒక సీక్రెట్ రూమ్లో అయితే ఒక మంచానికి కట్టేసి, అది అతడు మనం చేపలు పెట్టే గాలం ఉంది కదా, ఆ గాలం అయితే అతని శరీరానికి ఫేస్ నుంచి కింద కాళ్ళ దాకా వాటితో గుచ్చి ఆ దారాలను ఒక హుక్ అయితే జాయిన్ చేసి ఉంటారు. అతడు ఆ నొప్పిని భరించలేకుండా గట్టి గట్టిగా అయితే అరుస్తూ ఉంటాడనమాట. నీతో పాటు ఉన్న ఇంకొక ఏజెంట్ ఎవరో చెప్పు అనేసి అతని అతన్ని అయితే టార్చర్ పెడుతూ ఉంటారు. మరో పక్క ఈ సీన్ హీరో అయితే గమనిస్తూ ఉంటాడు. మనోడికైతే తడి ఆరిపోతూ ఉంటుంది దాన్ని చూస్తూ ఉంటే. టెర్రరిస్ట్కి దొరికితే ఏ విధంగా వాళ్ళు టార్చర్ పెడతారో అనేసి ఈ సీన్ను చూస్తే మనకు అర్థమవుతుంది. దాని తర్వాత అందరూ వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేస్తూ సంబరాలు అయితే చేసుకుంటూ ఉంటారు. అందులో Mumbai Taj hotel bomb blast గురించి జరిగిన సన్నివేశాలు అయితే కనిపిస్తాయి మన హీరోకి. అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు మన హీరో. ట్విస్ట్ ఏంటంటే మన హీరోనే అతని చేతుల గుండానే వాళ్ళకి ఏకే ఫార్టీ సెవెన్లు బాంబులు అయితే అందించుంటాడు. అది గుర్తు చేసుకుంటూ ఆ బాధను దిగమణుగుతూ వాళ్ళతో కలిసి నినాదాలు చేస్తూ ఉంటాడు మన హీరో. ఈ ఇన్సిడెంట్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్లో ముంబైలో తాజ్ హోటల్లో జరిగిన బాంబ్ బ్లాస్ట్ మరియు టెర్రరిస్ట్ అటాక్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని అయితే ఈ సీన్ని తీశారనమాట. యాక్చువల్గా హీరో వాళ్ళు అక్టోబర్ నెలలోనే ప్లాన్ చేస్తున్నామని చెప్తారు. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరో లీక్ చేశారని వాళ్ళు నవంబర్ ట్వంటీ సిక్స్కి అయితే ప్లాన్ మార్చారనమాట. దీనివల్ల ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు కూడా ఏమీ చేయలేకుండా పోతారు. ఆ బాధతో హీరో రాత్రంతా ఆ జ్యూస్ షాప్ ఓనర్తో కలిసి బాధపడుతూ ఇంటికి కూడా వెళ్లకుండా ఉంటాడు. మార్నింగ్ రూమ్కి వెళ్ళేసరికి హీరోయిన్ అతన్ని నిలదీస్తుంది. రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావని ఏడుస్తూ అతన్ని కొడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు హీరో, నా పైన నమ్మకం ఉంటే ఇక్కడ ఉండు, నిన్ను పెళ్లి చేసుకొని ఈ లయారీకి మహారాణిని చేస్తాను, లేకపోతే నువ్వు ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోని అంటాడు. అందుకు ఆమె బయటకు వెళుతూ వెళ్తున్నట్టు తిరిగి తలుపు వేస్తూ గట్టిగా అతన్ని వచ్చి హగ్ చేసుకుంటుందన్నమాట. రేపు మీ ఫాదర్ని పిలిపించి మన పెళ్లి గురించి అయితే మాట్లాడతాను అని చెప్పడంతో హీరోయిన్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. మరుసటి రోజైతే జమీల్ హీరోని ఇంటికి పిలిపిస్తాడనమాట. అప్పుడు హీరో జమీల్తో, నువ్వు ఒంటరిగా రెహమాన్ అయితే ఎదిరించలేవు, నువ్వు రాజకీయాలలో అయితే ఎదగలేవు, నీ కూతురిని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి, నేను నీకు అండగా అయితే ఉంటానని చెప్తాడు. రెహమాన్ని చంపి ఈ లారీని సొంతం చేసుకుందామని అంటాడనమాట. చివరికి హీరో మాటలకి కన్విన్స్ అయిన జమీల్ మ్యారేజ్కి అయితే ఫిక్స్ చేస్తాడు. ఈ మ్యారేజ్ ఫిక్స్ చేసే ముందే ఈ ఎస్పి చౌదరి, జమీలు అండ్ మన హీరో అయితే ముగ్గురు ఒక ప్లాన్ అయితే చేసుంటారనమాట. నెక్స్ట్ డే వచ్చి మ్యారేజ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ మ్యారేజ్లో ఈ అల్లిబిత్తిరి నాయకులందరూ ఒక చోట మీట్ అవుతారు. ఇందులో వాళ్ళు ఒక డీల్ గురించి అయితే ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. పైప్ లైన్ ఓపెనింగ్ గురించి అలాగే గన్ స్టీల్ గురించి అయితే మాట్లాడుతూ ఉంటారు. ఆ ముంబై బ్లాస్ట్ జరిగిన తర్వాత నుంచి హీరోకి ఆ రౌడీ గ్యాంగ్ను చూస్తే రక్తం అయితే మరిగిపోతూ ఉంటుంది. వాళ్ళని ఎలా వాళ్ళు ఎలాగైనా సరే చంపేయాలనేసి మన ఎస్పీ చౌదరి, జమీల్ వీళ్ళు ముగ్గురు అయితే ఆల్రెడీ ప్లాన్ చేసి ఉంటారనమాట. వీళ్ళందరూ మత్తులో ఉండగా ఈ రెండింటి యొక్క డేట్స్ని ఒకే రోజున అయితే ఫిక్స్ చేసి వాళ్ళకి మాత్రము వేరు వేరు డేట్స్ అయితే చూపిస్తాడు. నెక్స్ట్ సీన్లో రెహమాన్ పైప్ లైన్ ప్రారంభోత్సవానికి అయితే చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు హీరో రెహమాన్ కజిన్ బ్రదర్ ఉజైర్ దగ్గరికి వెళ్ళి, ఈరోజు గన్స్ డెలివరీ చేయాలి కదా ఎలా అన్నాడు. మనం చెప్పింది వేరే డేట్ కదా, ఈరోజు ఎందుకు అవుతుందని అడుగుతాడనమాట. లేదు లేదు, నువ్వు మద్యం మత్తులో మర్చిపోయినట్టున్నావు, ఈ రెండు కూడా ఒకే రో ఒకే డేట్ అని చెప్పి చెప్తాడనమాట. ఓకే, అన్నతో పాటు నువ్వు ఉండు, నేనైతే గన్స్ డెలివరీ చేయడానికి నేను వెళ్తానని చెప్పేసి హీరోని ఇక్కడే పెడేసి ఉజైర్ బలోచ్ అయితే వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ ఇదంతా తెలియని మన రెహమాన్ అయితే అతను ప్రారంభోత్సవం అయిపోయిన తర్వాత హీరోతో కలిసి ఇంటికి బయలుదేరతాడనమాట. అతనితో పాటు ఇద్దరు బాడీ గార్డ్స్ అయితే ఉంటారు. వాళ్ళ ముందర ఒక బాడీ గార్డు స్కూటర్లో అయితే వెళ్తూ ఉంటాడనమాట. ఇలా వెళ్తూ ఉన్న క్రమంలో సిగ్నల్ పాయింట్ దగ్గర అయితే స్లో చేస్తాడు మెల్లిగా మన హీరో. వీళ్ళందరూ వెనక తిరిగి చూస్తే నిద్రపోతూ ఉంటారు. ఇదే మనకు సరైన సమయం అని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఆ కార్ని స్పీడ్గా ఫారెస్ట్లోకి అయితే టర్న్ చేస్తాడు. దీనికి ఆపోజిట్ రూట్లో మన ఎస్పీ చౌదరి అయితే ఒక బెటాలియన్తో ఒక నిలబడి ఉంటాడనమాట మన రెహమాన్ పైన అటాక్ చేయడానికి. ఓకే, వీళ్ళు వెళ్తున్న దారి మధ్యలో వెళ్తున్న టైంలో మన రెహమాన్కి అయితే మెలకువ వచ్చి చూస్తాడనమాట. చూసే కొందుకు అతను ఫారెస్ట్లో ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు ఏమని అడిగితే మన హీరో వచ్చి అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, అందుకే నేను ఇక్కడ షార్ట్కట్లో వెళ్తున్నానని చెప్తాడనమాట. అయితే మన ఉజైర్ ఎక్కడికి వెళ్ళాడంటే అతను డీల్ గురించి అంతా చెప్తాడు. ఇదంతా ఎందుకో డౌట్ వచ్చి సరే కారు సైడ్ కాపంటాడనమాట. హీరోకి ఎందుకో డౌట్ వచ్చి యాక్సిలేటర్ పైన కాలు ఇంకా బలంగా నొక్కుతూ కార్ని స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. ఇతనికి ఫుల్ క్లారిటీగా డౌట్ అయితే వచ్చేస్తుంది మన రెహమాన్కి. నువ్వు కారు ఆపుతావా లేదని చెప్పి గట్టిగా అరుస్తాడనమాట. దాంతో పక్కన ఉన్న ఇద్దరు బాడీ గార్డ్స్ కూడా లేచి ముగ్గురు అతను కారు ఆపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు మన హీరోని. కారు అయితే ఏమాత్రం ఆపకుండా వెళ్తూనే ఉంటాడు హీరో. మరో పక్క మన సంజయ్ దత్ అయితే కారు ఎప్పుడు వస్తుందా అనేసి అతను వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇలా కాదనేసి హీరో నేరుగా పక్కన ఉన్న డివైడర్ డివైడర్ని అయితే వెళ్ళి బలంగా గుద్దుతాడు. ఆ దెబ్బకి ఫ్రంట్ సీట్లో ఉన్న రౌడీ ఎగిరి ముందు పడతాడు. హీరో అక్కడి నుంచి అడవిలోకి పారిపోతాడనమాట. ఆ సౌండ్ విని ఎస్పీ చౌదరి అక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు. తర్వాత చాలాసేపు వాళ్ళ మధ్య గన్స్ అండ్ బాంబ్స్తో ఫైట్ అనేది జరుగుతుంది. ఫైనల్గా రెహమాన్ని తీవ్రంగా అయితే గాయపరుస్తారనమాట. అతడు ఇంకా ఒక గంటలో చనిపోతాడని తెలుసుకొని అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఒక ఆటో అయితే హెల్ప్ తీసుకుంటారనమాట. హాస్పిటల్కి ఎంటర్ అయిన రెండు నిమిషాలకే అతను చనిపోతాడు. ఈ విషయం మన ఉజైర్కి అయితే ఫోన్ చేసి చెప్తారనమాట. అతను అక్కడికి వచ్చేసరికి రెహమాన్ అయితే చనిపోయి ఉంటాడు. హీరో హాస్పిటల్లో రిసెప్షన్లో కూర్చొని ఉండగా అతడు ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాడనమాట. స్ట్రెచ్చర్ పైన రెహమాన్ మళ్ళీ ప్రాణాలతో లేచి సిగరెట్ తాగుతూ ఉన్నట్టు, అంతే ఒక్కసారిగా ఆ సీన్తో ఉలిక్కిపడి లేస్తాడు మన హీరో.
థియేటర్లో ఈ సీన్కి అయితే గూస్ బంప్స్ వస్తాయి. నెక్స్ట్ సీన్లో లియారీలో అధికారాన్ని ఏకం చేస్తూ అనేక పాకిస్తానీ ఉగ్రదాడులకు సూత్రధారి అయిన బడే సాహెబ్ను టార్గెట్ చేయాలని అయితే ప్లాన్ చేస్తాడు మన hero. Next part two March nineteen two thousand twenty సిక్స్లో రిలీజ్ అనేసి స్క్రీన్ పైన అయితే చూపిస్తారు. Okay friends.